भारत माता की भारत माता की जय श्री राम जय श्री राम भारत माता की भारत माता की।
మాతరం మాతరం
నుంచి పంపించాలంటే కుట్రలతో అక్కడ కొన్ని రకాల శక్తులు పనిచేస్తున్నాయి. ఆ యొక్క శక్తులు పని చేయకూడదంటే ఇవాళ భారతదేశంలో నుండి హిందువులందరూ కూడా ఏకం కావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ విషయం పైన దేశం మొత్తం పైన కూడా నిరసన ర్యాలీలు జరుగుతున్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇవాళ మనం కోస్గి పట్టణంలో అనేక మంది పెద్దలు, వ్యాపారస్తులు, యువకులు అందరి యొక్క సహాయ సహకారాలతో ఈ యొక్క ర్యాలీ కార్యక్రమాన్ని, నిరసన కార్యక్రమాన్ని మనం జరుపుకుంటున్నాం. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని పెద్దలు మనకు సూచనలు చేయాల్సిందిగా కోరుతున్నాం, మనకు మార్గదర్శనం చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఇక్కడ ర్యాలీ నిర్వహించడానికి ప్రధాన కారణము మన పొరుగు దేశమైనటువంటి బంగ్లాదేశ్లో హిందువుల పైన జరుగుతున్నటువంటి ఊచకోత. అసలు బంగ్లాదేశ్ ఎవరి వల్ల ఏర్పడింది? బంగ్లాదేశ్ ఎప్పుడు ఏర్పడింది? ఎవరి అకృత్యాల?